ముఖ్యంగా ఈరోజు చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి మైనార్టీ సోదరులు, మక్కా ముస్లిం సోదరులందరూ కూడా సౌదీకి మక్కా దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులందరూ కూడా దాదాపు ఇరు రాష్ట్రాల నుంచి 42 మంది దాకా సజీవ దహనమైనట్లు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు ఫరూక్ సార్ గారికి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడే తెలిసిన ఆయన దగ్గర కూర్చున్న తర్వాత వెంబడే మన తెలుగు అసోసియేషన్ వాళ్ళు ఫోన్ చేసి సార్ ఈ విధంగా జరిగిందని చెప్తే చాలా బాధాకరమైనటువంటి విషయం. భగవంతుడు మన నంద్యాల జిల్లా నుంచి కావచ్చు, అన్ని ప్రాంతాల నుంచి వెళ్ళినటువంటి ఆ సోదరులకు ఏవైతే కుటుంబాలు ఉన్నాయో వివరాలు రావాల్సి ఉంది. ఇది చాలా దుఃఖపడాల్సినటువంటి విషయం. ఎందుకంటే భగవంతుని సన్నిధానానికి వెళ్ళేటప్పుడు ఇలాంటివి జరగడం చాలా బాధాకరం, చాలా శోచనీయం. కాబట్టి భగవంతుడు ఏదైనా కానీ మన జిల్లా నుంచి కూడా ఉండకూడదని చెప్పేసి ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఏదైతే